హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to multitask mom channel. ఈరోజు ఈ వీడియో అండి, స్వీట్ కార్న్ని మన టెర్రస్ పైన కుండీలో ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది ఈరోజు ఈ వీడియో అనమాట. సో ఫస్ట్ అండి, సీడ్స్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నవే కొనాలని ఏం లేదు. మీకు మార్కెట్లో లేదా మీ దగ్గర ఉన్న ఈ స్వీట్ కార్న్ సీడ్స్ అనేవి పెట్టుకోవచ్చు ఏవైనా. కాకపోతే అవి తాజా ఫ్రెష్ సీడ్స్ అయి ఉండాలి. మరీ ఓల్డ్ సీడ్స్ అయితే కనుక అవి రావచ్చు, రాకపోవచ్చు. సో కాబట్టి ఫ్రెష్ సీడ్స్ తీసుకోవాలి. సో ఈ ప్యాకెట్లో ఓన్లీ నైన్ సీడ్సే వచ్చాయి. సో వాటిని ఇప్పుడు నేను పెడుతున్నాను. అయితే పెట్టే ముందండి మీరు రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా డైరెక్ట్గా మట్టిలో మనం గుచ్చేసుకోవచ్చు. లేదు అంటే కనుక నైట్ అంతా మీరు వీటిని ఈ సీడ్స్ అన్నిటిని నీళ్ళలో నానబెట్టండి. అవి ఎర్లీ మార్నింగ్ చూస్తే తేలుతున్న సీడ్స్ అనేవి పనికిరావు, వాటిని పక్కన పడేయండి. ఏవైతే అడుగున ఉన్నాయో ఆ సీడ్స్ అనేవి హెల్దీ సీడ్స్ అనమాట, అవి పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ అండి, pot selection fifteen inch pot అనేది perfect. Fifteen to eighteen inch pot అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను టబ్ తీసుకున్నాను. ఈ టబ్లో మనం కనీసం నాలుగు నుంచి ఐదు మొక్కలు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను సీడ్స్ నైన్ సీడ్స్ పెట్టాను. నైన్ సీడ్స్ పెడితే నైన్ వస్తాయని కాదు. సో మనం నైన్ పెడితే అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ అని వస్తాయి కదా. సో అట్లా ఎక్కువ సీడ్స్ పెట్టుకోండి. బట్ ఒక టబ్లో మాత్రం కనీసం నాలుగు నుంచి ఐదు మొక్కలు మాత్రమే ఉండేట్టు చూసుకోవాలి. అయితే సీడ్స్ పెట్టేటప్పుడు ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకి గ్యాప్ కనీసము six to eight inch gap అనేది ఉండేలా చూసుకోవాలి. తర్వాత సాయిల్ గురించి అయితే ప్రత్యేకమైన ఎటువంటి సాయిల్ అయితే ఏం అవసరం లేదండి. జనరల్గా మనం మిగతా మొక్కలకి ఏ విధంగా అయితే కలుపుకుంటా అలానే కలుపుకొని పెట్టుకోవచ్చు. One is to one ratio, ఒక వంతు మట్టి, ఒక వంతు కంపోస్ట్, ఒక వంతు కోకోపీట్ లేదా ఇసుక ఏదైనా తీసుకొని కలుపుకొని పెట్టుకోవచ్చు. అయితే పెట్టేటప్పుడు వన్ ఇంచు డీప్గా హోల్ చేసి అందులో సీడ్ పెట్టి ఆ తర్వాత మట్టిని కప్పేసి కొంచెం లైట్గా అదిమి ఆ తర్వాత వాటరింగ్ చేయాలి. ఆ తర్వాత మట్టి తేమగా ఉండేట్టు చూసుకుంటే సరిపోతుంది. సెవెన్ డేస్ తర్వాత మనకి అవి రావడం గమనించవచ్చు. ఆ తర్వాత ఇదిగోండి, ఇప్పుడు థర్టీ ఫోర్ డేస్కి ఇవి ఇలా ఉన్నాయన్నమాట. ఇవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయండి. తర్వాత ఫర్టిలైజర్ విషయానికి వస్తే, సో ఇక్కడ చూడండి, ఫిఫ్టీ త్రీ డేస్ తర్వాత ఇలా నేను నా మొక్కజొన్న మొక్క పైన ఇలా గమనించాను. ఇవి ఏంటంటే మెయిల్ అనమాట. వీటి నుండే ఇవి పాలినేట్ అవుతాయి. ఇంకా ఫీమేల్ ఇవి వచ్చిన తర్వాతనే ఫీమేల్వి వస్తాయి అనమాట. ఇంకా రాలేదు ఇక్కడ నేను మీకు చూపించడానికి. సో చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి. వీటిని వీటి నుండే మనం పాలినేట్ చేసుకోవాలి. జస్ట్ అవి మనకి ఫీమేల్వి కనిపించిన తర్వాత మనం ఆ మొక్కని కొంచెం లైట్గా ఊపితే కనుక అవంతా కూడాను దాని పిప్పొడి దీని మీద పడుతుంది, ఫీమేల్ హెయిర్ మీద. సో అది పాలినేట్ అయిపోతుంది. అయితే ఇది గడ్డి జాతికి సంబంధించింది కాబట్టి దీనికి ఎక్కువగా నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది every twenty to twenty five డేస్కి ఒకసారి. సో ఇక్కడ నైట్రోజన్ అంటే కంపోస్ట్ అనమాట. కంపోస్ట్ నెలకు ఒకసారి ఇవ్వండి. ఆ తర్వాత మిగతా మొక్కలకి మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైతే ఇస్తుంటామో అదే దీనికి ఇస్తుంటే కనుక సరిపోతుంది. ఇక సన్లైట్ విషయానికి వస్తే ఈ మొక్కకండి ఫుల్ సన్లైట్ అనేది కావాలంటే పూర్తి ఎండలో మనం పెట్టి పెట్టిని పెంచుకోవాలి. ఆ తర్వాత వీటికి సీజన్ ఎప్పుడు అంటే ఇప్పుడు మనం పెట్టుకోవచ్చు అండి. జూన్ జూలైలో మనం సీడ్స్ అనేవి పెట్టుకోవచ్చు. త్రీ మంత్స్ క్రాప్ అనమాట. మనకి ఎయిటీ టు నైంటీ డేస్ కల్లా ఇది హార్వెస్ట్కి రెడీ అయిపోతుంది. ఇక ఫైనల్గా అండి, మనం స్వీట్ కార్న్ పెంచాలనుకున్నప్పుడు కొన్ని ముఖ్యంగా పాటించాల్సినవి ఏంటంటే, ఒకటి వాటరింగ్ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మట్టి ఎండిపోకుండా తేమగా ఉంచేలాగా చూసుకోవాలి. తర్వాత టైం టు టైం కంపోస్ట్ అలానే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉంటే కనుక మనం ఒక ప్లాంట్ నుండి కనీసం టూ టు త్రీ మొక్క మొక్కజొన్నలు అనేవి మనం తీసుకోవడానికి, హార్వెస్ట్ చేసుకోవడానికి అవుతుంది. సో అంతేనండి, చూసారు కదా స్వీట్ కార్న్ ఏ విధంగా పెంచాలి అనేది కొన్ని నాకు తెలిసిన పాయింట్స్ మీ అందరికీ షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నేను నెక్స్ట్ హార్వెస్ట్ వీడియో మీకు త్వరలో షేర్ చేస్తాను. So until then bye, thanks for watching.